So welcome to hashtag U, నేను మీ వెంకట్. సో ప్రస్తుతం మనం బీజేపీ స్టేట్ ఆఫీస్లో ఉన్నాము. ఈరోజు బీజేపీ స్టేట్ ఆఫీస్లో కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజెంట్ ప్రస్తుతం జిల్లాలో ఎవరైతే అధ్యక్షత నూతనంగా అధ్యక్షన అధ్యక్షులు అయ్యారో వాళ్ళందరూ వాళ్ళే కాకుండా ఎమ్మెల్సీలు అలాగే ఎమ్మెల్యేలు ఇతర నాయకులు అందరూ ఇక్కడ పిలుపును ఇవ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు వీళ్ళంతా ఇక్కడ వచ్చి అధ్యక్షతగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ప్రస్తుతం ఈ ప్రస్తుతం రానున్న సంస్థల ఏదైతే ఎంపీటీసీ ఎలక్షన్స్ కానీ ఏ సర్పంచ్ ఎలక్షన్స్ కానీ వీటానికి దశ దిశానిర్దేశన అంతి ఇవ్వడం జరుగుతుంది. సో దీంతోపాటు ఇదే కాకుండా గతంలో రెండు ఏదైతే ఎమ్మెల్సీకి సంబంధించి రెండు కైవసం చేసుకున్నారో సో అలాగే కట్టుదిట్టంగా కష్టపడి ఏదైతే పార్టీ కోసం బలోపేతం చేస్తున్నారో వాళ్ళంతా ఇలాగే కష్టపడి చేసిన రానున్న సంస్థల ఎన్నికలు ఎమ్మెల్సీ ఎంపీ ఎంపీటీసీ ఎలక్షన్స్ కానీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కానీ అలాగే సర్పంచ్ ఎలక్షన్స్ కానీ వాటన్నిటికీ దృష్టి పెట్టే సారాంశంగా ఉంది. ఇవే కాకుండా జిహెచ్ఎంసీలో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా ఏదైతే రానున్న సంబంధించి వాటికి కూడా ఫోకస్ చేయనున్నటువంటి పరిస్థితి. సో మో ఈ ఈ మొత్తానికి ఈ అధ్యక్షతను చూసుకుంటే కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో సో అన్ని జిల్లాల అన్ని జిల్లాల వారీగా కొత్తగా నియామకమైన అధ్యక్షులు అలాగే ఇతర నాయకులు అలాగే ఈటల రాజేందర్ అలాగే బండి సంజయ్ అందరు నేతృత్వంలో ఎంత సమావేశం జరుగుతుంది. సో ప్రజెంట్ ఏదైతే ఇక్కడ చూస్తున్నామో మనము ఈ ఈ సమావేశానికి సంబంధించి చూసుకుంటే ఇక్కడ ఒక హాట్ కామెంట్ అని చూసుకోవచ్చు. ఎందుకంటే రాజాసింగ్ రాజాసింగ్ ఇక్కడ హాజరు కాలేదు. రాజాసింగ్ పైన ఎంత ఎందుకు హాజరు కాలేదని చెప్పేసి దాని మీద ఒక చర్చ కూడా జరుగుతున్నట్టు సంబంధం. సో ఇదే కాకుండా గత పన్నెండు తారీఖు నుంచి ఇరవై ఏడు తారీఖు వరకు జరిగిన అసెంబ్లీకి సంబంధించి కూడా ఒకటి రెండు రోజులు మినహాయించి రాజాసింగ్ రాకపోవడం జరిగింది. సో దీనికి దీనికి ఆయన కొంచెం అసంతృప్తిగా ఉన్నట్టున్నట్టు కూడా పరిస్థితి ఏర్పడుతున్నదని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే అక్కడున్న ఏదైతే ధూల్పేట సంబంధించి అక్కడున్న లోకల్ నాయకులకు పదవులు ఏదైతే కట్ట చెప్పలేదో దానిపైన కొంచెం నిరాశగా ఉన్నట్టు కూడా రాజాసింగ్ నిరాశ ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో మొత్తానికి ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ ఏదైతే జరుగుతున్న ఈ ఈ మీటింగ్ సంబంధించి చూసుకుంటే ఈ మీటింగ్కి రాజాసింగ్ హాజరు కాలేదని కూడా చర్చాంశంగా మారింది. సో ఇదే కాకుండా సో ప్రస్తుతం ఏదైతే బీఆర్ఎస్ పదేండ్ల పాలన ఎలా చేసింది, సో ప్రజెంట్ కాంగ్రెస్ ఏదైతే గ్యారంటీలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిందో అన్ని ఫోర్ ట్వంటీ అని చెప్పే విధంగా ఈ విధంగా వాటితో పోటీ పడే అంశాలుగా బీఆర్ఎస్ని కాంగ్రెస్ని ఈ రెండింటిని మట్టుబెట్టే ప్రయత్నంలో భాగంగా మీటింగ్ పెట్టినట్టు పరిస్థితి. సో ఇదే కాకుండా రెండు వేల ఎనిమిది సంబంధించి చూసుకుంటే బీజేపీ ప్రభుత్వంలోకి రావనికే చాలా కృషి చేస్తున్నటువంటి సందర్భం కూడా చెప్తున్నారు. సో ఇందాక మనం ఏదైతే బండి సంజయ్ మాట్లాడుతున్నప్పుడు అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేసాం మనము. దానికి సంబంధించి చూసుకుంటే రాజాసింగ్ అంశం చూసుకుంటే ఆయన రాజాసింగ్ సంబంధించి ఆయన ఏమి మాట్లాడకుండా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇదే కాకుండా రాజాసింగ్ ఇక్కడికి రాకుండా ఏదైతే హైకమాండ్ నుంచి సెంట్రల్ నుంచి ఏదైనా బుజ్జగించే ప్రయత్నం ఏమైనా చేయించుకుని ఇది అవుతారా లేకపోతే దేనిది అదొక హాట్ టాపిక్గా వేచి చూడాల్సిన పరిస్థితి. సో మొత్తానికి ఈరోజు జరుగుతున్న ఏదైతే బీజేపీ స్టేట్ ఆఫీస్లో జరుగుతున్న ఈ మీటింగ్ సంబంధించి చూసుకుంటే రానున్న ఏదైతే రానున్న సంస్థ ఎన్నికలు కానీ అలాగే జిహెచ్ఎంసీ సంబంధించి కానీ ఇవన్నిటి మీద ఫోకస్ చేసి ఎలా మనము ఎలా వెళ్ళాలి, ఎలా ధీటుగా వీ కాంగ్రెస్కి కానీ అలాగే బీఆర్ఎస్కి కానీ వాళ్ళు చేసిన పనులకు కానీ ఇవన్నీ తిప్పికొట్టే ప్రయత్నంగా భాగంగా ఇవంతా మీటింగ్లో దిశానిర్దేశం అంటే ఏవైతే డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చారో వాళ్ళందరికీ దిశానిర్దేశం చెప్పే ప్రయత్నం కూడా బీజేపీ స్టేట్ అధికారులు చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ప్రస్తుతం అన్ని ఏదైతే అన్ని జిల్లాలకు సంబంధించి చూసుకుంటే కొత్తగా నియామకమైన ఏదైతే జిల్లాల ప్రెసిడెంట్ సంబంధించి అలాగే మిగతా మిగతా సంబంధించి కార్యకర్తలు కానీ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి ఈ దిశానిర్దేశంకి ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి ఆల్రెడీ మీటింగ్ పైన నడుస్తున్నటువంటి పరిస్థితి. సో మరి మది కొద్దిసేపట్లో కొంత ప్రెస్ మీట్ కూడా పెట్టే అవకాశం కూడా ఉంది. సో మొత్తానికి ఫైనల్గా చూసుకుంటే ఈ మీటింగ్కి సంబంధించి చూసుకుంటే రాజాసింగ్ మాత్రం ఇక్కడికి రాలేదు. సో దానిపైనే ఎక్కువ ఫోకస్ అయ్యి ఎక్కువ చర్చ కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి కూడా ఏం మాట్లాడతారో నాయకులు, బీజేపీ నాయకులు మనం వేచి చూడాల్సిన పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, బీజేపీ స్టేట్ ఆఫీస్ నుంచి.